మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి పదకొండు గంటల వరకు మినీ కాశ్మీర్, వందకు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. నలభై ఐదు రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరెందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. నీరా కేఫ్ ను గీత పారిశ్రామిక సహకార సంస్థగా మార్చిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, మధు యాష్కి గౌడ్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన Telangana temper cell chairman Kesam Nagaraju Goud, vice chairman Sambula Srikanth Goud. ఈ సందర్భంగా శమ్ముల శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ మీరా కేసులు గీత పారిశ్రామిక సహకార సంస్థలోకి కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కల్లు గీత కార్మికులు ప్రమాదవశాత్తు చెట్టుపై నుంచి కింద పడి గాయాల పాలు కాకుండా సేఫ్టీ కిట్లను ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం దక్కుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆనంద్ గౌడ్, సతీష్ గౌడ్, పల్లె రామచంద్ర గౌడ్, రేవతి గౌడ్, కొండ నల్లిని గౌడ్, శ్రీనివాస్ గౌడ్, భాస్కర్ గౌడ్, శివకృష్ణ గౌడ్, దుర్గేష్ గౌడ్, మొగులయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.